Power star Pawan Kalyan నటించిన ఓజీ మూవీ రేపే విడుదల కాబోతోంది. రాత్రి పది గంటలకు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడిపోనున్నాయి. ఓవర్సీస్ కంటే ముందుగానే తెలుగు రాష్ట్రాల్లో ఓజీ ప్రదర్శన జరగబోతోంది. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. దాదాపు అన్ని ప్రధాన ఏరియాల్లోని థియేటర్స్ లో ఓజీ ప్రీమియర్ షో పడనున్నాయి. నిన్న రాత్రి నుంచే ఓజీ సినిమా టికెట్ల విక్రయం మొదలైంది. ప్రీమియర్ షోస్ టికెట్ ధర ఏపీలో వెయ్యి రూపాయలు, తెలంగాణలో ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. మరోవైపు తెలంగాణలో టికెట్ల రేట్స్ పెంపు ఉత్తర్వులను హైకోర్టు నిలిపివేసింది. ఏపీలోనూ పవన్ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు నైట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు ఓజీ చూసేద్దామా అంటూ పవన్ ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అన్ని థియేటర్ల దగ్గర భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు. దీంతో థియేటర్ల దగ్గర జాతర వాతావరణం కనిపిస్తోంది. ఏపీలో ఓజీ జోష్ పై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు.
దసరా ఉత్సవాలతో పాటు మరొక పండగ కూడా బెజవాడ వాసులకి వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ఈరోజు రాత్రి పది గంటలకి ప్రీమియర్ షో వేయబోతున్నారు. దీంతో పండగ వాతావరణం బెజవాడతో పాటు ప్రముఖ నగరాల్లో కూడా పండగ వాతావరణం నెలకొంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు అటు చిరంజీవి ఫ్యాన్స్ కూడా పండగ జరుపుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. విజయవాడలో వివిధ థియేటర్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ మొత్తం ఇక్కడ థియేటర్ల దగ్గర సందడి వాతావరణం నెలకొంది. థియేటర్ల దగ్గర ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని సహకరించడంతో మరింతగా పవన్ కళ్యాణ్ చిరంజీవి ఫ్యాన్స్లో చాలా సందడి చేస్తున్నటువంటి వాతావరణం ఉంది. ఇప్పటికే టికెట్లన్నీ కూడా బుక్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఓజీ సినిమా ప్రీమియర్ షోకి కూడా ప్రభుత్వం అనుమతించింది. టికెట్లు పెంచుకోవడానికి కూడా అనుమతించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాత్రి పది గంటలకి రాష్ట్రంలో ఉన్నటువంటి వేరువేరు థియేటర్లలో ఈ ప్రీమియర్ షో నిర్వహించడానికి కూడా, షో వేయటానికి కూడా ప్రభుత్వం అనుమతించింది. అదేవిధంగా సమయాన్ని కూడా రాత్రి ఒంటి గంట నుంచి పది గంటలకు మార్చడం కూడా ఫ్యాన్స్కి చాలా సందడి వాతావరణం నెలకొన్న పరిస్థితి ఉంది. విజయవాడ గాంధీనగర్లో ఉన్నటువంటి వివిధ థియేటర్ల దగ్గర ఉన్నటువంటి వాతావరణాన్ని, సందడి వాతావరణాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రాత్రి ఎప్పుడవుతుందా, పది గంటలు ఎప్పుడవుతుందా, ప్రీమియర్ షోకి ఎప్పుడు చూద్దామా అనేటటువంటి ఆనందం వాళ్ళలో వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. బెనిఫిట్ షోకి టికెట్ ధరను కూడా ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచుకోవడానికి, జీఎస్టీతో కలిపి వెయ్యి రూపాయలు పెంచుకోవడానికి అనుమతించింది. అదేవిధంగా ఈరోజు చిత్రం విడుదల రోజు కూడా అంటే ఇరవై ఐదు తారీఖు నుంచి అక్టోబర్ నాలుగో తేదీ వరకు కూడా సింగిల్ స్క్రీన్ పైన నూట ఇరవై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు మేరకు పెంచుకోవడానికి కూడా ప్రభుత్వం అనుమతించిన పరిస్థితి ఉంది. ఓజీ సినిమాకి సంబంధించి ఏమంటే ఏంటి, ఎలా ఉండబోతా ఉంది?
ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఖుషి ఉంటుందండి. సెకండ్ హాఫ్ వచ్చే బ్లాక్ బస్టర్ హిట్, ఒరిజినల్గా సూపర్ హిట్ సినిమా.
పవన్ కళ్యాణ్ మరొక రికార్డులు, అన్ని రికార్డులు తుడుచుకుపోయి ఫస్ట్ నెంబర్ వన్ కృష్ణా జిల్లాలో రికార్డు కొడుతుంది.
మొత్తం ఏమ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ నటించిన అన్ని చిత్రాల కంటే భిన్నంగా ఉంటుంది అంటున్నారు కదా.
ఇది అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఈ సినిమా ఒక ఎత్తు. ఈ సినిమా ఊహించని కన్నా బ్లాక్ బస్టర్గా ఉంటుందని నా అభిప్రాయం.
సినిమా బాగుంటుంది అనుకుంటున్నాం అండి. చాలా రోజుల తర్వాత ఒక అభిమాని సినిమా తీసాడు కాబట్టి సినిమా బాగానే ఉండాలని అందరం కోరుకుంటాం. మరి.
ఇది మొత్తం మీద ఫ్యాన్స్ కూడా చాలా భారీ అంచనాలతో ఈ సినిమా మీద ఉన్నారు. ఇక్కడ చూస్తే మనం థియేటర్ల దగ్గర మొత్తం పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, హోర్డింగ్స్, చాలా సందడి వాతావరణం. ఒక ఒకవైపు అమ్మవారి మహోత్సవాలు జరుగుతూ ఉంటే మరొక వైపు పవన్ కళ్యాణ్ సినిమాకు సంబంధించి O G cinema, they call him O G అనేటటువంటి టైటిల్తో సందడి చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఒక సందడి వాతావరణం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాకుండా మొత్తం మీద చిరంజీవి ఫ్యాన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా యువతరం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావటం, థియేటర్ల దగ్గర రావటం, వచ్చినటువంటి మొత్తం ఒక ఫ్లెక్సీలు, బ్యానర్లు, అదేవిధంగా కట్అవుట్స్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నిర్ నిర్మించేసేసి సందడి చేసేటటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి దసరాతో పాటు ఓజీ పండగ కూడా వారికి వచ్చిందని చెప్పొచ్చు. కెమెరామెన్ అజగర్తో జయరాజ్, Ten TV, విజయవాడ.